నమస్తే, welcome to Volga news. నేను అనూష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది అని చెప్పడానికి నిన్న జరిగిన ఘటన మరొక ఉదాహరణ. మనకు తెలుసు, వినుకొండలో, పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన ఒక ఘటన అయితే అత్యంత దారుణంగా జరిగింది. రషీద్ అనే ఒక వ్యక్తిని జిలానీ అనే ఒక వ్యక్తి నడి రోడ్డు మీద హత్య చేయడం మనం చూసాం. అయితే రషీద్ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిగా, అలాగే ఆ జిలానీ టీడీపీకి సంబంధించిన వ్యక్తిగా చెబుతున్నారు. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే ఆ టీడీపీ మీడియా అయితే ఏదైతే టీడీపీని సపోర్ట్ చేసే మీడియా ఉంటుందో ఆ మీడియా అయితే వీరిద్దరు వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తులే, వారిద్దరు వ్యక్తిగత గొడవల వల్ల ఈ ఘటన జరిగింది అని చెప్పి సర్ది చెబుతున్నప్పటికీ కూడా నిజానికి అయితే ఆ చనిపోయిన రషీద్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్త, యువజన సంఘం నేతగా ఉన్నారు. అలాగే టీడీపీలో యువజన సంఘం నేతగా జిలానీ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య ఆ గొడవ ఏదైతే ఉందో అది అయితే ఇప్పటికీ క్లియర్ గా తెలియదు. కానీ మనం చూసుకుంటే జిల్లా ఎస్పీ శ్రీనివాస్ అయితే గాని వ్యక్తిగత గొడవల కారణంగా ఈ హత్య జరిగినట్టయితే ఆయన క్లియర్ గా చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఎల్లో మీడియా ప్రచారం చేస్తుందో ఇద్దరు వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తులు అని చెప్పడం అది మాత్రం కరెక్ట్ కాదు. వారిద్దరు డిఫరెంట్ పార్టీస్ కి చెందిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి, చంపిన వ్యక్తి టీడీపీకి చెందిన వ్యక్తి. సో దీనివల్ల ఏవైతే కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయో ఈ దాడులలో భాగంగానే ఇది కూడా జరిగింది అని చెప్పి వైఎస్ఆర్సీపీ నమ్ముతోంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇప్పటికే బెంగళూరులో ఉన్న జగన్ బెంగళూరు నుంచి బయలుదేరి వినుకొండకైతే బయలుదేరారు. ఆయన వినుకొండలో రేపు రషీద్ కుటుంబానికి పరామర్శించి రషీద్ అంత్యక్రియల వరకు కూడా వినుకొండలో రషీద్ ఫ్యామిలీతోనే ఉండడం అయితే జరుగుతుంది. వారికి ధైర్యం చెప్పడానికి జగన్ అయితే రావడం జరుగుతోంది. ఇప్పటికే జగన్ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో కూడా ఫోన్ లో మాట్లాడారు. పరిస్థితి మొత్తం బ్రహ్మనాయుడు జగన్ కి వివరించడం జరిగింది. ఈ సమయంలో ఖచ్చితంగా ఆ కుటుంబానికి జగన్ ఖచ్చితంగా ధైర్యం చెప్పాలి, భరోసా ఇవ్వాలి అని అనుకుని జగన్ బెంగళూరు నుంచి అయితే బయలుదేరడం జరిగింది. అయితే నిజానికి మనం చూసుకుంటే ఏదైతే కూటమి గవర్నమెంట్ ఫామ్ లోకి వచ్చిందో, ఆ టీడీపీలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారో, జగన్ ఆంధ్రప్రదేశ్ లో అయితే ఉండలేదు. ఎప్పుడైతే ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారో అనంతరం బెంగళూరుకు వెళ్ళిపోవడం జరిగింది. బెంగళూరులోనే ఆయన పర్యటిస్తున్నారు. అయితే జగన్ అనుకున్నది ఏంటంటే కొత్త ప్రభుత్వానికి ఖచ్చితంగా కొంత సమయం ఇవ్వాలి. ఏవైతే మేనిఫెస్టోలో పెట్టిన పథకాలైనా కానీ అభివృద్ధి అయినా కానీ ఈ రెండింటిని ఆ మేము చేస్తామని చెప్పి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి వారికి కొంత సమయం ఖచ్చితంగా మనం ఇవ్వాలి అని ఒక మెచ్యూర్డ్ ఆలోచనతో జగన్ బెంగళూరుకు వెళ్ళిపోవడం జరిగింది. సో ఈ టైం పీరియడ్ లో ఒక కొంత టైం ఇచ్చి వాళ్ళు అప్పటికీ చేయకపోతే మనం ప్రశ్నిద్దాం తప్ప అంతవరకు అంటే గవర్నమెంట్ రాగానే ఒక నెల పీరియడ్ లోనో లేదంటే రెండు నెలల పీరియడ్ లోనో ఏది ఎందుకు పథకాలు అమలు చేయలేదు అని ప్రశ్నించే ఆలోచన జగన్ కి లేదు. ఈ నేపథ్యంలోనే జగన్ బెంగళూరులో ఉండటం జరుగుతోంది. ఇప్పటికీ కూడా ఏ విషయంలో ఆయన గట్టిగా ప్రశ్నించలేదు. పథకాలు ఇప్పుడు మనం చూసుకుంటే అమ్మకి తల్లికి వందనం విషయంలో జరిగిన వచ్చిన జీవో విషయంలో కానీ, ఇసుక విషయంలో కానీ, ఇలా అనేక రకాల ఇప్పటికే పథకాల విషయంలో కన్ఫ్యూజన్ అయితే ప్రజల్లో నెలకొంది. అయితే దీనిపై కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. అయితే ఏదైతే లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తడంతోనే జగన్ ఇప్పుడు పల్నాడుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా చెప్పారు, ఈ గొడవలను ఆపాలి, ఖచ్చితంగా ప్రభుత్వ జోక్యం అవసరం, కార్యకర్తల్ని ఆ శాంతంగా ఉండాలని చెప్పి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవి శృతి మించుతున్నాయని. ఈ రోజు చూసుకుంటే ఆ జగన్ గతంలో ఒక పది రోజుల క్రితం ఆ వార్న్ చేసినప్పటికీ కూడా ఏ మాత్రం ఈ గొడవలు ఆగకపోవడంతో ఈ రోజు ఒక ఒక వ్యక్తి ప్రాణమే పోయిన పరిస్థితి. అది కూడా నడి రోడ్డు మీద ఏ మాత్రం భయం లేకుండా జిలానీ అనే వ్యక్తి, రషీద్ అనే వ్యక్తిని చంపడం జరిగింది. ఆ చంపిన ప్రాసెస్ కూడా చాలా భయంకరంగా, చాలా అంటే చాలా ఈజీగా ఏదో ఒక సినిమా షూటింగ్ లాగా మొత్తం అంతా సీన్ ఉంటుందన్నమాట. చుట్టూ ఉన్న వాళ్ళు అలాగే చూస్తూ నిల్చుని పోయారు, ఎవరు కూడా ఆపే ప్రయత్నం కూడా చేయలేని పరిస్థితి. అంటే అంత అగ్రెసివ్ గా ఉన్నాడు అనమాట ఆ మనిషి జిలానీ. సో ఆ టైంలో ఎవరైనా రావడానికి కూడా ఖచ్చితంగా భయపడే పరిస్థితి ఉంటుంది. సో అందువల్ల చుట్టూ చూస్తున్న వాళ్ళని కూడా మేము మనం ఏం ఏం తప్పు పట్టడానికి అవకాశం లేదు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా జగన్ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కాబట్టి ఆ క్షేత్రస్థాయిలో పోరాటాలు చేసే అవకాశం ఉంటది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఈ ఏవైతే జరుగుతున్నాయో వైఎస్ఆర్సీపీ నేతల మీద దాడులు, అవి ఆపాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సిచ్యువేషన్ లో జగన్ ఖచ్చితంగా జోక్యం చేసుకోకపోతే, అలాగే కూటమి గవర్నమెంట్ కానీ జోక్యం చేసుకోకపోతే ఇది ఇంకా రాష్ట్రం రావణ కాండలాగా మారిపోయినా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు ఇది చూసి ఇంకొకరు స్టార్ట్ చేస్తారు, వాళ్ళని చూసి ఇంకొకరు స్టార్ట్ చేస్తారు తప్ప దీనికి ఒక ఎండ్ అయితే పడదు. అందువల్ల ఖచ్చితంగా పోలీసులు కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి, గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఖచ్చితంగా జగన్ కార్యకర్తలకు ధైర్యం చెప్పడానికే ఆంధ్రప్రదేశ్కు వస్తున్నారు. కార్యకర్తలు సమన్వయంతో ఉండాలి. వారు దాడులు చేస్తున్నారు కదా అని మీరు కూడా దాడులు చేస్తే దీనివల్ల మొత్తం లా అండ్ ఆర్డర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే చాలా కుటుంబాలు నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి, అలాగే రషీద్ కుటుంబానికి ముఖ్యంగా ధైర్యం చెప్పడానికి జగన్ కదలడం జరిగింది. అయితే జగన్ ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడతారు, రషీద్ హత్యపై ఏం స్పందిస్తారు, ప్రభుత్వానికి ఏం చెబుతారు, ఈ విషయంలో అయితే ఒక సస్పెన్స్ అయితే నెలకొంది. ఆ రేపు జగన్ రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత ఖచ్చితంగా మీడియా వేదికగా మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి సో జగన్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏం రియాక్ట్ అవుతారు, రషీద్ కుటుంబానికి ఏం భరోసా ఇస్తారు, అలాగే కార్యకర్తలకు ఎలాంటి భరోసా ఇస్తారు తెలియాలంటే మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. Keep watching Volga news.